దేవసేన కళ్యాణము. దేవతలకు కుమారస్వామితో చెప్పలేని బంధం ఏర్పడింది. వారు ఆయనను వదిలి ఒక్క క్షణమైనా ఉండలేకపోయారు. ఇంద్రుడికైతే తనను అనేక కష్టాల నుండి గట్టెక్కించిన కుమారస్వామికి ఏదైనా సమర్పించాలి అని గట్టి సంకల్పం కలిగింది. సంకల్పమైతే కలిగింది, కానీ తన సర్వస్వాన్ని ఇచ్చి కూడా స్వామి రుణాన్ని తీర్చుకోలేనని మదనపడుతూ ఆలోచనలో పడ్డాడు. అలా ఆలోచనలో ఉండగా ఇంద్రుడికి తన కూతురైన దేవసేన గుర్తుకు వచ్చింది. వెంటనే బ్రహ్మదేవుణ్ణి మహావిష్ణువుని కలిసి దేవసేనను కుమారస్వామికిచ్చి వివాహం చేస్తే ఎలా ఉంటుంది అని అడిగాడు. అందుకు బ్రహ్మ విష్ణువులు ఇంద్రుణ్ణి మెచ్చుకుని, నీ ఆలోచన చాలా బాగుంది, దేవసేన సుబ్రహ్మణ్య వివాహంతో లోక కళ్యాణం జరుగుతుంది అని సెలవిచ్చారు. ఇంద్రుడు తన సేవకుడిని పిలిచి మేరుపర్వతం పైన తపస్సు చేస్తున్న దేవసేనను, శ్రీకాళహస్తిలో ఉన్న సచీదేవిని తీసుకురమ్మని ఆజ్ఞాపించి పంపాడు. సచీదేవి దేవసేనలు విమాన మార్గంలో ఇంద్రుడు ఉన్న స్థలాన్ని చేరారు. సచీదేవితో తన మనసులో మాట చెప్పాడు ఇంద్రుడు. సచీదేవి చాలా సంతోషించింది. దేవసేన బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కాయి. ఇంద్రుడు బ్రహ్మను, విష్ణువును, ఇతర దేవతలను పెళ్లి పెద్దలుగా చేసుకుని సచీదేవితో కలిసి కుమారస్వామి వద్దకు వెళ్ళి సాష్టాంగ దండ ప్రణామం చేసి ఇలా అన్నాడు. స్వామి దేవసేనాపతి, నీవు మాపై చూపించిన దయ అపారమైనది. మా నుండి దూరమైన ఆనందాన్ని మళ్ళీ మాకు అనుగ్రహించిన మహానుభావుడివి నువ్వు. సాక్షాత్తు శివస్వరూపుడివైన నీ ముందు మేమంతా ఈగలతో సమానం. నాకు నీ యందుగల గౌరవాన్ని, భక్తిని చెప్పుకునే సామర్థ్యం కూడా లేదు. మాకు మా ప్రాణాలతో సహా సమస్తాన్ని అనుగ్రహించిన నీకు మేము ఏమి ఇవ్వగలము? నువ్వు సర్వేశ్వరుడివి. నీకు అష్టసిద్ధులు గడ్డి పరకతో సమానమని మాకు తెలుసు. కానీ ఈ సంతోష సమయంలో నీకు ఏదైనా అర్పించాలి అని నాకు బలంగా అనిపిస్తుంది. సృష్టిలోని ఏ రత్నము కన్యారత్నము ముందు పనికిరాదని చెబుతారు. కనుక ఓ స్వామి, దేవసేన అనే నా ఈ కన్యారత్నాన్ని స్వీకరించి నన్ను అనుగ్రహించవలసిందిగా ప్రార్థిస్తున్నాను అన్నాడు. అప్పుడు కుమారస్వామి దర్జాగా నవ్వి, మామ, నేను నీ కోరికను తీరుస్తాను. దేవసేనకు నేను ఇదివరకే మాట ఇచ్చి ఉన్నాను. కనుక ఈ వివాహ విషయంలో నీకు ఏ సందేహమూ అక్కర్లేదు. కళ్యాణానికి సిద్ధం చేసుకో, రేపే వివాహం జరిపించు, పెళ్లి ఏర్పాట్లు చేసుకో అన్నాడు. ఇంద్రుడు ఆనందానికి అవధులు లేవు. విశ్వకర్మను పిలిచి పెళ్లి పందిరి ఏర్పాట్లు చేసి పెట్టవయ్యా అని అన్నాడు. క్షణాలలో అద్భుతమైన కళ్యాణ మండపం సిద్ధమైంది. యక్షగంధర్వులు సన్నాయి పట్టుకుని పెళ్లికి తయారయ్యారు.
వసంతుడు కనీ విని ఎరుగని పూలను పళ్లను తెచ్చి ఇచ్చాడు. వనదేవతలు సుగంధ ద్రవ్యాలను తెచ్చారు. దేవతలు, ఋషులు, మునులు, సిద్ధులు, సాధువులు, దేవర్షులు, రాజర్షులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, గంధర్వులు అందరూ కుమార కళ్యాణానికి హాజరయ్యారు. ఇంద్రుడు ముచుకుందుడు మొదలైన రాజులకు శుభలేఖలు పంపాడు. అందరూ పెళ్లికి వచ్చారు. ముచుకుందుడు కుమారస్వామి కళ్యాణాన్ని గురించి రాజ్యమంతా దండోరా వేయించాడు. ఆ దండోరా విని రాజ్యంలోని వికలాంగులు, కుంటివారు, గుడ్డివారు, నడవలేని వారు అందరూ పెళ్లికి వచ్చారు. కుమారస్వామి వారి భక్తికి మెచ్చి తన చూపుతో వారి అంగవైకల్యాన్ని పోగొట్టాడు. దేవతా స్త్రీలు పెళ్లి కూతురైన దేవసేనను కుందనపు బొమ్మలా అలంకరించారు. దేవగణాలు అనేక తీర్థాల నుండి తెచ్చిన నీళ్లలో సుగంధభరితమైన వనమూలికలను కలిపి కుమారస్వామికి స్నానాలు చేయించారు. పెళ్లి కొడుకు సిద్ధమయ్యాడు. ఇంద్రుడు బ్రహ్మను సమీపించి, బ్రహ్మదేవ, వివాహానికి ఏ ముహూర్తం బాగుంది అని అడిగాడు. బ్రహ్మదేవుడు పరమేశ్వరుడి వివాహానికి ఏ ముహూర్తమైనా మంచిదే అన్నాడు. ఇంద్రుడు అయితే పెళ్లి తంతు ప్రారంభించండి అని ప్రార్థించాడు. పెళ్లి మంత్రాలు ప్రారంభమయ్యాయి. ఇంద్రుడు దేవతలతో కలిసి కుమారస్వామి విడిదికి వెళ్ళి, ప్రభు, అంతా సిద్ధంగా ఉంది, తమరు వచ్చి నా కూతురు యొక్క పాణిగ్రహాన్ని చేయవలసింది అని ప్రార్థించాడు. సర్వాలంకారాలతో వెలిగిపోతున్న కుమారవరుడు టీవీగా కదిలాడు. సృష్టిలో ఉన్న సమస్త నాదాలు మ్రోగాయి. దేవతలు పుష్పవృష్టి కురిపించారు. సూర్యచంద్రులు పెళ్లికొడుకుకి గొడుగు పట్టారు. వాయువు విసినికర్ర వీస్తూ వెనక నడిచాడు. వరుణుడు తోరణాలు పట్టాడు. యముడు కత్తిని ధరించి అంగరక్షకుడిలా నడిచాడు. కుక్కుట ధ్వజం గట్టిగా అరిచింది. ఇలా మహోత్సవంతో విడిది నుండి పెళ్లి మంటపానికి చేరాడు కుమారస్వామి. ఋషిపత్నులు పన్నీరు చల్లి స్వాగతం పలికారు. శచీదేవి కుమారస్వామి పాదాలు కడిగి నమస్కరించి స్వాగతం పలికింది. సరిగ్గా అదే సమయంలో కుమారస్వామికి ఆ పెళ్లి మంటపంలో ఏదో తెలియని వెలితి కనిపించి ఆయనకు మనసు బరువెక్కింది. తల్లి, తండ్రి, అన్నగారైన గణపతి స్వామి గుర్తుకు వచ్చారు. కుమారస్వామికి ఇలా వారు గుర్తుకు రావటం ఆలస్యం. అదే క్షణంలో శివపార్వతులు గణపతితో ప్రత్యక్షమయ్యి, కుమారా, మేమిక్కడే ఉన్నాము అన్నారు. కుమారస్వామి వారిని చూసి మళ్ళీ హసన్ముఖుడయ్యాడు. మహావిష్ణువు ఇంద్రుడిని పిలిచి పెళ్లి కార్యక్రమాలు ప్రారంభింపచేశాడు. ఇంద్రుడు సచీదేవితోనూ దేవసేనతోనూ పెళ్లి వేదికను అలంకరించాడు. లక్ష్మీ సరస్వతి దేవసేనకు ఇరుపక్కలా నిలబడ్డారు. దేవసేన మొదటగా శివపార్వతులకు నమస్కరించి పెళ్లిపీటలను అలంకరించింది. ఇంద్రుడు కుమారస్వామి కాళ్ళు కడిగి పూజించాడు. తరువాత దేవసేన చేతిని కుమారస్వామి చేతికి అందించాడు. కుమారుడు నవ్వుతూ పాణిగ్రహణం చేశాడు. తరువాత బ్రహ్మగారు నూతన దంపతులతో హోమాలు చేయించాడు. పెళ్లి తంతు పూర్తి అయిన తరువాత శివపార్వతులు నూతన దంపతులను తమ పక్కన కూర్చోపెట్టుకున్నారు. ఆ దృశ్యాన్ని చూసి దేవతలందరూ మురిసిపోయి స్వామిని ఇలా కీర్తించారు.
కుమార రూపాన్ని ధరించిన ఓ పరశక్తి, చెడు మార్గాలను దూరం చేసే ఓ శివశక్తి, శంభుమూర్తి నుండి వ్యక్తమైన తేజస్సు నువ్వు. అగ్నిదేవుని చేత అతి కష్టం మీద మోయబడ్డ శక్తివి నీవు. ఋషిపత్నులకు నీవు కోర్కెవు. హిమవత్ పర్వతానికి నీవు భారానివి. గంగానది నిన్ను మోయలేక విడిచివేసింది. చివరకు నీవు రెల్లుగడ్డిలో రూపాన్ని స్వీకరించావు. పై చెప్పిన 5 స్థానాల్లో బాగా పక్వమై ఎల్లప్పుడూ సచ్చిదానందుడివై ఉన్నావు. కళ్యాణం జరిగిన ఆ క్షేత్రంలోనే కుమారస్వామి దేవసేనతో పాటు చాలా కాలం ఉండిపోయాడు. తన శక్తిని ఆ క్షేత్రంలో ధారపోశాడు. దేవతలు కూడా ఆయనతోనే ఉండిపోయారు. ఇలా చాలా కాలం గడిచింది. ఒకరోజు కుమారస్వామికి ఇక దేవతలు స్వర్గలోకానికి చేరితే బావుంటుంది అనిపించింది. తన మనసులో మాట ఎలా తెలియచేయాలా అని ఆలోచిస్తున్న స్వామివారి ఆలోచనను వరుణదేవుడు కనిపెట్టి మనోవేగమనే రథాన్ని తెచ్చి కుమారస్వామి ముందు ఉంచాడు. అప్పుడు కుమారస్వామి దేవతలను పిలిచి, దేవతలారా, భూలోకం మానవుల కోసము పశుపక్ష్యాది ఇతర ప్రాణుల కోసము కల్పించబడింది, అంతేకాని దేవతల కోసం కాదు. కనుక దేవతలమైన మనం ఎక్కువ కాలం భూలోకంపై ఉండడం మంచిది కాదు. మన శక్తి మాత్రమే భూలోకంలో ఉండాలి. అదే ఈ లోకానికి క్షేమం. కనుక దేవలోకానికి బయలుదేరటానికి సిద్ధం కండి అన్నాడు. కుమారుడి మాట మన్నించి దేవతలంతా మనోవేగ రథంలో ఎక్కారు. కుమారస్వామి కూడా తన వాహనంతోనూ దేవసేనతోనూ కలిసి ఆ విమానాన్ని అలంకరించాడు. అందరూ దేవలోకాన్ని చేరారు. కుమారస్వామికి అమరావతిలో ఏదో వాస్తుదోషం ఉన్నదనిపించింది. వెంటనే విశ్వకర్మను పిలిచి అమరావతిలో వాస్తుదోషాలను సరిచేసి పునర్నిర్మాణం చేయమని ఆజ్ఞాపించాడు. విశ్వకర్మ అమరావతికి శాస్త్రరీత్యా అలంకారాలు చేసి కుమారస్వామికి ఒక విశేషమైన మందిరాన్ని కూడా నిర్మించాడు. కొత్తగా ఉన్న దేవలోకాన్ని చూసి దేవతలకు సంతోషం కలిగింది. అందరూ వారి వారి విడిదికి చేరుకున్నాక కుమారస్వామి దేవతలను పిలిచి ఇంద్రుడి పట్టాభిషేకానికి సిద్ధం చేసుకోండి అని ఆజ్ఞాపించాడు. క్షణాల్లో పట్టాభిషేకానికి అంతా సిద్ధమైంది. అప్పుడు కుమారస్వామి ఇంద్రుడిని సింహాసనంపై కూర్చోపెట్టి తీర్థజలాలతో ప్రోక్షణ చేసి కిరీటాన్ని అలంకరించి ఇంద్రుడిని తిరిగి అమరావతికి రాజును చేశాడు. ఇంద్రుడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. స్వామి, నీ మేలును ఎన్నటికీ మర్చిపోలేను. ఎల్లప్పుడూ నీ యందు భక్తి కలిగి ఉండేట్టుగా అనుగ్రహించు అని కోరుకున్నాడు. కుమారస్వామి నిర్భయంగా లోకాలను పరిపాలించు అని ఆశీర్వదించాడు. తరువాత ఇంద్ర ప్రార్థనతో కొన్ని రోజులు అక్కడే గడిపి కుమారస్వామి దేవసేనతో కైలాసంలోని స్కందగిరిని చేరాడు. అక్కడే వీరబాహు మొదలైన మహావీరులు స్వామి సేవలో ఉండిపోయారు. ఇంద్రుడికి ఒక్కసారి జరిగినవన్నీ గుర్తుకు వచ్చి ఇంద్ర పదవిపై విరక్తి కలిగి తపస్సుకు పోవాలి అని నిర్ణయించుకున్నాడు. అప్పుడు కుమారస్వామి ఇంద్రుడికి కర్తవ్యాన్ని ఉద్బోధించి సక్రమంగా పాలన చేసేట్టు చేశాడు.
మరి వచ్చే వీడియోలో స్కంద చరిత్రలో చెప్పబడిన సుబ్రహ్మణ్య వ్రతాన్ని ఎలా జరుపుకోవాలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.